వేసవిలో నీటి ఎద్దడి లేకుండా చూడాలన్న యాలాల ఎంపీపీ బాలేశ్వర గుప్తా అన్నారు. గురువారం యాలాల మండల కేంద్రంలోని ఎంపీడీఓ మీటింగ్ హాల్లో జరిగిన గ్రామ పంచాయతీ కార్యదర్శుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ వచ్చే నాలుగు నెలల వేసవి కాలం చాలా ముఖ్యమని, అన్ని గ్రామాల్లో నీటి ఎద్దడికి ఆటంకం కలగకుండా అందరూ అధికారులు చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తాతో పాటు R W S D E Ramesh, M P D O Yadaiah, Yalala విద్యాధికారి Sudhakar Reddy, mission Bhagiratha A E Prabhakar, R I Narayana Reddy, వివిధ గ్రామ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ట్యాంకు నీళ్ళు రానప్పుడు ఇంకో ట్యాంకులో నీళ్ళు ఎక్కుతాయి, ఆటోమేటిక్గా ఆరెంజ్ జోన్కి వస్తున్నట్టే మనం. కొంత మనము ఒక ట్యాంకులో నీళ్ళు ఎక్కుతుంటే ఇంకో ట్యాంకులో ఏమో బోర్ వాటర్ యూజ్ చేసుకుంటున్నారు. సో రెడ్ జోన్ అనే పరిస్థితి ఎక్కడ తీసుకురావద్దు. రెడ్ జోన్ అనే పరిస్థితి తీసుకొస్తే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు పైన చాలా సీరియస్ అవుతున్నారు, అది స్టేట్ లెవెల్ వెళ్ళిపోతుంది. గ్రిడ్ వాళ్ళు ఏంటంటే అదే స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఫస్ట్ మీరు పెడుతున్నారు చూసినావా, ఇది మన లాగ్ బుక్లో షీటు, లాగ్ బుక్లో షీటు నీళ్ళు రావట్లేవు అనే పరిస్థితి వచ్చుంటే మాత్రం అసలు నీళ్ళు అనేది ఎన్నడూ రాదు, అన్నింటి నీళ్ళు ఇస్తుంటారు. కానీ ఎంటీగా ఇస్తే మాత్రము మీరు సంతకాలు పెట్టవద్దు.
మొట్టమొదటిసారిగా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. గ్రామాలలో ఉన్న మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో గతంలో సర్పంచులు దృష్టి సారించి, కాకపోతే దాని తర్వాత మనకు స్పెషల్ ఆఫీసర్స్ని ప్రభుత్వం ద్వారా ఇవ్వడం కూడా జరిగింది. ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్కు ఐదు ఆరు గ్రామాల్లో చొప్పున ఈరోజు నియమించడం కూడా జరిగింది. అంటే ఆ స్పెషల్ ఆఫీసర్కు ఆ గ్రామం పట్ల ఉన్న అవగాహన ప్లస్ మీదికెళ్ళి ఆయన ఏ వృత్తిలో అవుతున్నాడో ఆ డ్యూటీని కూడా చేసుకుంటూ ఆయన ఇక్కడ పంచాయత్ సెక్రటరీలు పూర్తి స్థాయిలో ఫీల్డ్ చేసినప్పుడే ఆ గ్రామంలో సమస్యలు రాకుండా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు మనం ఇక వేదికపై కూర్చున్న అధికారులు కానివ్వండి, కింద కూర్చున్న అధికారులు కానివ్వండి, అందరూ కూడా సమస్యలపైన చాలా మటుకు చర్చించుకున్నాం. కాకపోతే ఏది ఏమైనా రాబోయే ఎండాకాలంలో నీటి ఎద్దడి రాకుండా మనము సమస్యని ఎట్లా పరిష్కారం చేసుకుందామని చెప్పేసి మీతోటి అందరితోటి కూడా మనం డిస్కస్ కూడా చేయడం అంటూ కూడా జరిగింది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.